సిద్దిపేట అన్నపూర్ణేశ్వరి గుడిలో జరిగే కార్యక్రమాలకు మాజీ మంత్రి హరీష్ రావును ఆహ్వానించారు దేశపతి గంగాధర్ శర్మ.
శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశయులారా, అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం కోనవేల్లి జోగయ్య అనంతలక్ష్మి గారి ప్రతిష్ఠిత అయినటువంటి యొక్క దేవాలయంలో భవన నిర్మాణం, అన్నపూర్ణ భవన నిర్మాణం జరిగింది. అసంపూర్తిగానే ఉంది, కానీ మొత్తానికి అన్నప్రసాదం పెట్టడానికి అనుకూలంగా భవన నిర్మాణం జరిగింది. ఇంకా పైన 2 అంతస్తులు ఉంది. దాని తర్వాత అన్నపూర్ణ భవనంలో అన్నపూర్ణ విగ్రహాన్ని మరియు నాగదేవత, సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన యుక్తమైనటువంటి విగ్రహాలను 7, 8, 9 తారీఖుల్లో శుక్ర శనివారాలు ఆదివారాల్లో ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరిపింపబడుతున్నది. ఆదివారం రోజు ఉదయం 10:33 ఆ యొక్క అన్నపూర్ణాదేవి, నాగదేవత, సుబ్రహ్మణ్య, వల్లి దేవసేనల యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరిపింపబడుతున్నది. మధ్యాహ్నం 12 నుండి 1 గంటలోపు అన్నప్రసాద వితరణ ఉంటుంది. కనుక భక్తజనులు ఈ అసంపూర్తిగా ఉన్నటువంటి యొక్క భవనాన్ని పూర్తి చేయడం కొరకు విరివిగా విరాళములిస్తూ ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఈ యొక్క అన్నపూర్ణ యొక్క దేవాలయంలో 9వ తేదీ నాడు ప్రసాదాన్ని వితరణ చేయడానికి మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మీరందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమంలో అద్భుతమైనటువంటి యొక్క మీ పాత్రను ఇచ్చి ఆ భగవంతుని యొక్క సన్నిధిలో మీరందరూ కూడా విచ్చేసి ఆ స్వామి యొక్క కృపలో ఆయన యొక్క హృదయంలో నిండడం కొరకై మీరందరూ కూడా విచ్చేయవలసిందిగా కోరుతూ ఈ మైటీవీ ఈ బుచ్చిరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేయడం కొరకై ఈ వీడియో తీయమని చెప్పినాడు. ఆ వీడియో తీసినాం, ఇది ఆవిష్కరిస్తున్నాం. ఈ రకంగా దేవాలయంలో కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా విచ్చేసి సంపూర్తి చేయవలసిందిగా కోరుతున్నాము. ఇదంతా కూడా దైవ నిర్ణయము, మీ అందరి యొక్క అభిమానము, మీ యొక్క అందరి యొక్క భక్తి ప్రపత్తులతో ఈ కార్యక్రమాన్ని జరపబడుతున్నది. తర్వాత ఈ విగ్రహ దాతలు కాకుండా రామచంద్రరావు గారు, రమాదేవి యొక్క వాళ్ళ యొక్క కోరిక మేరకు వారి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహింపబడుతున్నది. ఇంకా భవన నిర్మాణ ప్రతిష్ఠ నిర్వాహక భక్త బృందం మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నది. వైదిక నిర్వహణ చేస్తున్నటువంటి యొక్క బ్రహ్మశ్రీ రాజశేఖర శర్మ గారు స్మార్త వేద పండితులు, వారు వస్తున్నారు. తర్వాత బ్రాహ్మణోత్తములందరూ కూడా వేద పండితులుగా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కార్యక్రమంలో పాల్గొంటారు. మీరందరూ కూడా విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందే కోరుతూ మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఓం తత్సత్.